హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? Happy Sunday. సండే రోజు ఉదయం తీస్తున్న వీడియో అన్నమాట ఇది. ఉదయాన్నే లేచి కాఫీ అయితే కలుపుతున్నాను. మరొక పక్క పాలు అయితే వేడి చేస్తున్నాను చూడండి. నైట్ పోపించుకొచ్చారు, అవి కాసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తోడు మట్టుకు వేయలేదు, ఇప్పుడైతే వేస్తున్నాను. కాఫీ కలుపుతున్నాను అనమాట. ఉదయాన్నే రోజు తాగట్లేదు, ఈరోజు ఏందో బద్ధకంగా ఉంది, తాగాలనిపించి తాగుతున్నాను. నైటు మిషను ఎక్కువసేపు పెట్టేసరికి చాలా బద్ధకంగా నిద్ర వస్తున్నట్టు, వేడి ఎక్కువగా అట్లా అనిపిస్తుంది. అందుకని కొంచెం కాఫీ తాగితే పని చేసుకునేటట్టు ఉంటుంది కదా, అందుకని కాఫీ కలుపుకొని తాగుతున్నాను అనమాట. ఇంత ముందులాగా కాఫీలు టీలు తాగటం మానేసాంలేండి, ఎప్పుడో తాగాలనిపించినప్పుడు తాగుతున్నాను. చూపి మా సాయికి, నాకు, మా వారికి ముగ్గురికి కాఫీ కలుపుతున్నాను. మా సాయి కూడా రోజు తాగుడు, ఈరోజు ఏందో కాఫీ తాగుతానన్నాడు, అందుకని వాడికి కూడా.
ఏంది?
పనికి వెళ్ళటానికి రెడీ అయ్యావా?
ఏదంట?
ఇది తెచ్చుకో. జలుబు, తుమ్ములు.
ఫ్యాన్
మంచం మీద చూడండి ఎన్ని పెట్టారు.
ఫ్యాన్ ఆపేసేయండి.
కింద కూర్చొని తాగునా నన్ను పోతే.
కింద కూర్చో.
ఇది ఒకసారి చూడండి, నైట్ మిషన్ పెట్టాం కదా, ఇల్లంతా ఎంత చండాలంగా ఉందో చూడండి. ఈ ముక్కలన్నీ తీయాలన్నా తీయలేకపోయాను నైట్. ఇప్పుడు అంతా క్లీన్ చేసుకోవాలి. అసలు మిషన్ మీద నుంచి లేసేసరికి అంత బద్ధకంగా ఉంటుంది అనమాట. అందుకని నేను ఏం క్లీన్ చేయలేదు. ఎక్కడ ఎక్కడే ఉన్నాయి అవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకు ఇవే అరగంట పట్టిద్ది నాకైతే మొత్తం కూడా. ఇంకా కుట్టవలసిన బట్టలు ఇంకా చాలా ఉన్నాయి. ఇవి అర్జెంట్, ఇవి అర్జెంట్ లేని ఎన్ని ఉండి చూపిస్తారండి. ఇదిగోండి ఇవన్నీ, ఈ బాక్స్ నిండిపోయింది. మళ్ళీ దీంట్లో ఇవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కుట్టాల్సినవి అసలుకి మొత్తం చాలా ఉన్నాయి. ఇంకా ఆదివారానికి ఒక రోజు ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేస్తానన్నమాట. మాది చాలా చిన్న ఫ్రిడ్జ్లేండి. ఇంకా వారం మొత్తం ఏమేమి పెడతానో అసలు క్లీన్ చేయను, మొత్తం పెట్టేసేస్తాను దాంట్లో. ఇదిగో తీస్తుంటే గిన్నెలన్నీ బయటకు వస్తున్నాయి చూడండి. కొంచెం కూర మిగిలినా వేసేస్తాను కదా, గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
ఇంకా పిల్లలకి తినే అయినా అన్నీ దీంట్లోనే పెడతాను, ఎందుకంటే బయట చీమలు ఉంటాయి ఎక్కువగా. అందుకని మొత్తం వాళ్ళు ఏమన్నా తిననియండి, దీంట్లో పెట్టుకుంటారు ఫ్రిడ్జ్లో. మొత్తం ఫ్రిడ్జ్లోనే పెట్టాలి, లేకపోతే బిస్కెట్ ప్యాకెట్స్ కూడా, దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు కానీ మొత్తం ఒక అరలో ఎన్ని పెట్టానంటే బోల్డ్ అన్ని. ఇవేమో ఎగ్స్. కరెంట్ పోయినప్పుడు ఇలా నీళ్ళు అనేది లీక్ అవుతాయి అన్నమాట. అదంతా వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవాలి, లేకపోతే బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది ఫ్రిడ్జ్ అంతా. చూడండి అన్నీ ఫ్రిడ్జ్లో చాలా వరకు కారాలు, పచ్చళ్ళు, పసుపులు ఇవే ఉంటాయి. అన్నీ మేము బయట పెట్టలేము, కొన్ని అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము, కూరగాయలతో సహా అన్నీ కూడాను. అసలు ఈ స్వీట్ బాక్సు ఇవన్నీ పాలకోవా బిళ్ళలు, ఇవంటే మా పిల్లలకి చాలా ఇష్టం, తీసుకొచ్చారు. పాపం తినలేదు వాళ్ళు, ఇంకా దాంట్లోనే ఉంచాను. నేను ఖాళీగా ఉంటే ఏటిలో ఏముండయా అని చూస్తా పిల్లలకి తినిపిస్తూ ఉంటాను. నేను నాకు మిషన్ దగ్గరే సరిపోయిద్ది, ఇంట్లో పనులే సరిపోద్ది. ఇంకా వాళ్ళకి ఇవన్నీ నేను చూపిస్తేనే వాళ్ళకి ఎక్కడ పలాని ఉన్నాయని తెలిసిద్ది, లేకపోతే అసలు తెలీదు, వాళ్ళు అంతగా పట్టించుకోరు. ఈరోజు పిల్లలకి ఏముండయి అన్నీ చూసేసి నీట్గా ఫ్రిడ్జ్ అంతా తుడిచేసి సర్దేస్తున్నాను. చూడండి ఒక కర్రలో నుంచి ఇన్ని బయటకు వచ్చినాయి, ఎన్ని పెడుతున్నాము బాబోయ్. ఇప్పుడు టైం అయితే తొమ్మిది అవుతుంది. బయట బట్టలన్నీ ఉతికి ఆరేసి, గిన్నెలు చూడండి ఎన్ని వచ్చినాయో అన్నీ కడిగి సరిపోయిందనమాట. బయట నేను బయట పనులు చేసుకునేసరికి ఈ టైం అయింది. ఇంకా లోన క్లీనే చేయలేదు. ఇల్లంతా చూడండి ఎంత చండాలంగా ఉందో. ఈలోపు మా వారు వెళ్ళి కూరగాయలు, సండే కదా నాన్ వెజ్ ఏదో ఒకటి ఉండాలి, చేపలు తెచ్చారనుకుంటా. ఇవన్నీ మళ్ళీ శుభ్రంగా ఫ్రిడ్జ్లో సర్దేసేయాలి, కూర వండాలి. ఈ పనులు అయితే మామూలుగా లేవు. ఏంద్రా ఏం చేశారు? వారానికి యాభై రూపాయలు అనమాట ఈ సగ్గు బియ్యం సోల. ఈ సోల సగ్గు బియ్యం నేనే తాగేస్తా వారానికి, అంత వేడి ఉంటుంది నాకు. రోజు కాసుకొని తాగుతూనే ఉంటాను. అందుకని వారానికి అమ్మటానికి ఇల్లు వస్తారనమాట, అప్పుడైతే తీసుకుంటాను సగ్గుబియ్యం.
ఎక్కువ హీట్ చేస్తూ ఉంటుంది కదా, వేడి ఎక్కువ ఉంటుంది. అందుకని నేను సగ్గుబియ్యం తాగుతూ ఉంటాను. ఈ క్లీన్ చేసుకోవాలి. సాయి కొంచెం హెల్ప్ చేయరా, ఇవన్నీ తీసేసేనా. ఇంకోండి కుంకుడుకాయలు తీసుకున్నాను ఈరోజు. షాంపూలు వాడ ఇంతకుముందు నేను కుంకుడుకాయలతోనే పోసుకునేదాన్ని. ఈ మధ్య షాంపూలు బాగా వాడుతున్నాం కదా, సరే కుంకుడుకాయలు బాగా కొట్టి ఎండలో పెట్టుకొని ఒక డబ్బాలో పోసుకున్నామంటే మనం తలస్నానం చేసేటప్పుడు టక్కున వేసుకొని పోసుకోవచ్చు అని చెప్పి ఇది తీసుకున్నాను. మొత్తం ఆ గోతంలో పెట్టేసి డస్ట్ చెత్త చెత్త. అసలు టైలర్స్ ఇల్లు అంటే ఇలానే ఉంటుందేమో. వామ్మో ఇంత భయంకరంగా ఎక్కడ పెట్టినా చెత్తే. అసలు దిండు కుట్టి ఇచ్చేసేయాలి. చాలామంది అడుగుతున్నారు, నాకు టైం లేక దిండ్లు అయితే కుట్టట్లేదు. పాపం ఇవన్నీ పాతయి అన్నమాట. కుట్టిచ్చామంటే వాళ్ళు పెట్టేసుకుంటారు, దిళ్ళల్లో పెట్టుకొని వాడుకుంటారనమాట. ఇవన్నీ ఇచ్చేయాలి టైం ఉన్నప్పుడు చూసేసి. సాయి నువ్వు టిఫిన్ తిన్నావా? సరే అయితే ఇంకా పొద్దున్నుంచి చేస్తుంటే ఇప్పుడు టైం అయితే పన్నెండున్నర అయింది, ఇప్పటికయింది అనమాట పని అంతా. సాయి నేను రెడీ అయిపోయాం, మా పాప దగ్గరికి వెళ్ళాలి కదా. సాయి నీ పౌడర్ తల్లి వచ్చింది. ఇంక వంట కూడా రెడీ అయిపోయింది. ఈరోజు మా వారు చేపలు అయితే తీసుకొచ్చారు, వండేసాను చూడండి. ఇదిగోండి చేపలు తీసుకొచ్చారు. మా పిల్లలు ఈరోజు చేపలు తినాలని అడిగారంట, అందుకని పాపం బాపట్ల వెళ్ళి చేపించుకొని తీసుకొచ్చి వండారు. గ్రేవీ ఎక్కువ అవుతుంటే కూర అంతా మిగిలిపోతుంది, వేస్ట్ అయిపోతుందని అన్నంలో కలుపుకొని తినే అంత గ్రేవీగా చేశాను. పిల్లల వరకు నాలుగు ఫిష్ ముక్కలు తీసి ఫ్రై చేశాను, ఫిష్ ఫ్రై అన్నమాట. ఇంకా అన్నం వండాను. పెరుగు అయితే పొద్దున తోడు పెట్టాను కదా, తోడుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఇవంతా సర్దుకొని మా పాప దగ్గరికి తీసుకెళ్ళాలి. ఆల్రెడీ స్నాక్స్ తెచ్చారు మా వారు అయితే. ఇదిగోండి కవర్కి సర్ది పెట్టేశాను. పిల్లలకి చాలా స్నాక్స్ పడతాయి కదా. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని తుడుచుకొని ఈ టైం అయితే పట్టిందనమాట. మొత్తం మొత్తం సర్దేసుకున్నాను. ఇంకా సాయంత్రం వేరే పని పెట్టుకోకుండా, వంట చేసే పని కూడా లేకుండా బ్లౌజులు పనే ఉంది ఈరోజు. మిషన్ దగ్గర కూడా దారాలన్నీ నీట్గా తీసేసాను, మొత్తం క్లీన్ చేశాను. బయట ఎండ చూడండి, అసలు ఎండాకాలం కూడా ఇంత ఎండ కాయదు, అంత ఎండ బీభత్సంగా కాస్తుంది ఈరోజు. చూడండి బయటకు వెళ్ళాలంటేనే భయం పుడుతుంది, అంత ఎండ కాస్తుంది.
ఇప్పుడు ఆ ఎండలోనే మేము వెళ్ళాలి క్యారేజీ పెట్టుకొని. ఇంకా ఆ రోజు ఏం జరిగిందంటే ఒక పది నిమిషాలు బయటకు తీసుకెళ్ళవచ్చు అని చిన్న పర్మిషన్ అయితే ఇచ్చారు. ఇంక ఇంటికి దగ్గరే కదా, ఇంక ఇంటికి తీసుకొచ్చేసాము మా పాపనైతే. ఇంకా సండే కదా, ఇంట్లో కూర్చొని ఒక గంట అయినా ప్రశాంతంగా ఇంట్లో ఉంటుందిలే అని చెప్పేసి తీసుకొచ్చాము. ఇంకా నలుగురం కలిసి హ్యాపీగా భోజనం తిన్నాం అనమాట. ఇంకా టెన్త్ కదా, చాలా అయితే చాలా తగ్గిపోయింది, జుట్టు కూడా ఊడిపోతుందంట. అందుకని బాధపడుతుంది. ఆడవాళ్ళకి జుట్టు చాలా అవసరం కదా. టెన్త్లో ఎక్కువగా నిద్ర ఉండదు, ఇంకా టెన్షన్ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి జుట్టు అనేది ఊడిపోతూనే ఉంటుంది. అందుకనే చెప్తున్నాను కొంచెం కేర్ తీసుకోమ్మా అని. ఇంకా నలుగురం ఒకసాటే కూర్చొని చాలా రోజుల తర్వాత భోజనం అయితే తిన్నాం అనమాట. సండే కదా, ఇంకా మా వారు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటా ఈరోజు భోజనం అయితే చేసాము. అదే చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. వీడియో తీసినంతసేపు ఈ ఫోన్ మా దగ్గర ఇంకా పక్కన పడేసి ఫుల్గా నవ్వుకుంటా కబుర్లు చెప్పుకుంటా తినేస్తాంలేండి. పిల్లలకి ఇష్టమైన చేపలు తీసుకొచ్చారు కదా, అవే ఫ్రై చేశాను, పులుసు చేశాను. ఇంకా రోజు అలా ఇంకా ఒక పక్క తింటూనే ఉన్నాను కానీ మిషన్ వర్క్ చేయాలి, ఇంకా బ్లౌజులు కట్ చేసుకోవాలి, టెన్షన్ మటుకు ఫుల్ ఉంది. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి కాసేపు ప్రశాంతంగా నవ్వుకుంటా కూర్చున్నాం అనమాట. నలుగురు ఒక చాటు ఉన్నామంటే ఫుల్ ఫన్గా ఉంటుంది, నవ్వుకుంటానే ఉంటాము, ఏదో ఒకటి అంటూ ఉంటాము, నవ్వుతూ ఉండాలి. ఇంక ఇదండి ఈరోజు వీడియో. సండే అయితే ఇలా గడిచిపోయింది. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.